తీసుకోడు. మా స్వామికి మీలాంటి అమ్మాయిలు చాలామంది ఉంటారు.
కానీ ఎంతమంది అమ్మాయిలు ఉన్నప్పటికీ మీ స్వామి మా అమ్మాయి వేసుకున్నటువంటి మాల వేసుకుని అలా వివాహం చేసుకోవాలని సంకల్పం చేశాడు మీ స్వామి వారు.
ఏం సంకల్పం చేశాడు?
ఆ అమ్మాయిని చేరుకోవాలని ఆయనే సంకల్పం చేశాడు.
గట్టిగా ఆలోచించాలి. పాయింట్లో ఉన్న స్వామి చెప్తున్నప్పుడు ఏంటి ఆ పాయింట్ అనేది మీరు మధ్య మధ్యలో అడిగితే సమాధానం చెప్పాలి. తాను మాల స్వామికి వేసిందా, స్వామి మాల తను అమ్మ వేసుకుందా?
అమ్మ మా అమ్మవారు ధరించినటువంటి మాలల్ని మీ స్వామివారు వేసుకోవాలని ఇష్టపడ్డారు కదా.
ఎందుకు వేసుకున్నారు?
ప్రేమ అలాంటిది మీ స్వామివారికి మా అమ్మాయి మీద.
పాయింట్ ప్రేమ, వాత్సల్యం, అరటి పండు, జామకాయలు ఇవన్నీ చెప్పకండి. కరెక్ట్ పాయింట్లోకి రండి. ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది?
భక్తి, భక్తి అండి, భక్తి.
ఏమండి? ఇంకా ఇంకా అంతేనా? ఇంకా ఉన్నాను.
మా మా అమ్మవారు మాల ధరిస్తే ఆయన ఇంకా సొగసుగా ఉంటాడని ఆయనే అడిగి తెప్పించుకున్నాడండి.
ఎందుకు తెలుసుకున్నాడు? దానికి కారణం చెప్పండి.
ఆయన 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 అందంగా ఉంటాడు అనుకుని ఆయన తెప్పించుకున్నాడు.
ఎవరు?
మీ స్వామివారే.
మా స్వామివారు. మీ అమ్మవారి కన్నా మా స్వామి చాలా అందంగా ఉంటాడు. ఎలా అందంగా ఉంటాడంటే, మన సుప్రభాతంలో కందర్ప దర్పం చూసారా? అద్దంలో గనక చూసుకుంటే సూర్య భగవానుడు ఉదయం పూట గనక ఎలా అయితే ఉదయిస్తూ ఎర్రగా ఉంటాడో, మీ అమ్మ కన్నా మా అబ్బాయి అంత గొప్పగా ఉంటాడు.
అబ్బే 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 లేదండి, కారు కారు నల్లగా ఉంటాడు, కారు నల్లగా ఉంటాడని చెప్పారండి ఆయన.
యాపిల్ పండు ఉంటుంది చూసారా, ఎర్రగా ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న పిల్లవాడు ఏమండి,
నీలమేఘ శ్యాముడు ఆయన నల్లగా ఉంటాడు.
ఎందుకు నల్లగా ఉన్నాడు? ఎందుకు నల్లగా ఉన్నాడు ఆయన చెప్పండి? నీలమేఘ శ్యాముడని మీరే అన్నారు కదా, ఆయన నల్లగా ఉండాల్సిన కారణం ఏమిటి చెప్పండి? చెప్పండి స్వామి.
అలా కాదండి, మీ స్వామి గుణాలు మీరు చెప్పాలి, మాకేం తెలుస్తాయి, మేము అమ్మవారి భక్తులం.
మా వాడు నల్ల నల్లగా ఎందుకుంటాడంటే, వచ్చినటువంటి భక్తులన్నీ ఇంత చెప్పారు కదా ప్రేమ వాత్సల్యం అని. ఎప్పుడైతే ప్రేమ వాత్సల్యంతో ఏదైతే గోవింద అనే శబ్దాన్ని గనక ఆ స్వామికి సంబంధించినటువంటి ఆ భక్తులు ఎవరైతే ఉంటారో ఆ గోవింద నామాన్ని చెప్పగానే వాళ్ళల్లో ఉన్నటువంటి మలినాన్ని తీసుకొని మా కృష్ణయ్య అంత నల్లగా అయిపోయాడు. వాళ్ళు ఏంటి గుస మాట్లాడుకుంటున్నారేంటి? ఓహో, మంచివారు. చెప్పాం కదా శ్రీకాంత్ స్వామి, చెప్పండి.
క్షమించాలి దాసుడు వినలేదు.
అవునులేండి, సరే అమ్మగారికి ఇవ్వండి కాస్త. అమ్మా, మీరు యొక్క అమ్మవారి యొక్క వైభవాన్ని కాస్త తెలియజేస్తారా మా వాళ్ళందరికీ కూడాను?
శ్రీ విష్ణు చిత్త కుల నందన కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాచ్చ మాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్య శరణః శరణం ప్రపద్యే. స్వామివారు సరే, ఇంతకుముందు అక్కడ భాగవతోత్తములు చెప్పినట్టు అన్ని విధాల వారు పైచేయిగా చెప్పబడిన వారే అయినప్పటికీ కూడా
గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే అబ్బాయిని గొప్పవాళ్ళని వాళ్ళు చెప్తున్నారని గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం.
ఇక్కడ ఒక
అసలు వాళ్ళని మాట్లాడటానికి అవకాశమే ఇవ్వకూడదు, అంత గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇంకా ఉంది కంటిన్యూషన్, పూర్తిగా వినాలి కూడా అనే ఒక చిన్న ఇది చేసాం.
ఒక చాలు. మేము దయచేసి అమ్మగారు మీరు వినండి, మేము మొత్తం పట్టుకొని ఎక్కక్కర్లేదు, ఒక మెతుకు చూస్తే చాలు మాకంతే.
ఆహాహా, ఆ మెతుకును మీరు అలా ప మంచిగా ఉడకని ఉడికిందా ఉడకలేదా లాంటిది కూడా చూడాలి. మెతుకు పట్టుకోవడం వరకే కాదు,
ఎందుకంటే మా మా అబ్బాయి యొక్క గొప్పతనం ఏంటంటే లోపల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ పైన ఉన్నది చూస్తే చాలు, దాంట్లో వేదం ఉందా అజ్ఞానం ఉందా అనేది మా అబ్బాయికి తెలిసిపోతుంది.
అప్పుడే పక్వం అయిందా లేదా అని చెప్పగలిగిన సామర్థ్యం ఇక్కడ ఉన్న వాళ్ళకే ఉందది.
పై పై మెరుగులు చూసి మోసపోకూడదు కదండి. మీరు పై పై చూస్తే చాలంటే ఎట్లా? పై పై మెరుగులు చూసి మోసపోకూడదు.
ఇందాకనే మీరు అన్నారుగా ప్రారంభంలో, జలక్రీడా సమాసక్త గోపీ వస్త్రాపహారకాయ నమః అని. అలా అందరి చీరలు ఎత్తుకుపోతుంటే అట్లాంటి వాడికి అమ్మాయిని ఎట్లా ఇస్తామండి బాబు?
ఎక్కడైతే ద్రౌపది ఏ కృష్ణ అని ప్రార్థించిందో దానికి ధర్మ రూపంలో తాను వస్త్రాలు ప్రసాదించాడు. అది మా యొక్క అబ్బాయి యొక్క గొప్పతనం. అందుకోసమే వస్త్రాలు లాగేసుకుంటాడు మావాడు.
నిత్యానపాయిని అయినటువంటి మా అమ్మ వెంట ఉండడం వల్లనే ఆ స్వామి చేసేటటువంటి పనులన్నీ మంచి పనులుగా చెప్పబడడం అనేటటువంటిది కూడా తెలుస్తుంది. లోక విదితమైనటువంటి విషయం అది.
నిజంగా మీ అమ్మాయి గొప్పదైతే భృగు మహర్షి గారు వచ్చి తాను అహంకారంతో ఆయన ఒక్కసారి వక్షస్థలం మీద కాలు మోపినప్పుడు అమ్మాయి ధైర్యం.